చేశారు జగన్ ప్రభుత్వంలో. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మొహం ఒక్కసారైనా మేము చూడాలి అని చెప్పి ఇక్కడ ఆడోళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిది ఫోటో పట్టుకొని అన్నా మళ్ళీ నువ్వే వస్తావన్నా అని పెట్టి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఏంటి అనేది వాళ్ళ మాటలో తెలుసుకుందాం.
జగనన్న మళ్ళీ రావాలి, జగనన్న మళ్ళీ రావాలి. నా పేరు సువార్తమ్మ. జగనన్న మళ్ళీ రావాలి, మాకు మళ్ళీ రావాలి జగనన్న.
మళ్ళీ రావాలి ఎందుకంటారు?
మాకు తోడబుట్టి తోడు లాంటి వాడు, మాకు జగనన్న మళ్ళీ రావాలి.
జగనన్న బాగా చేశారంట
అన్ని ప్రభుత్వాలు అన్ని బాగు చేశాడు, మాకు జగనన్న మళ్ళీ రావాలి. ఆ మంచిగా చేశాడు.
మాకు జగనన్న కావాలి, మాకు జగనన్న రావాలి, మాకు ఒక నాయకుడు కావాలి, మాకు మంచి నాయకుడు, బాగా మాకు మంచి పనులు చేసిండు. పిల్లలకి మా మా అమ్మఒడి అత్తడు, మరి పింఛన్ ఎత్తుండు. మాకు మళ్ళీ జగన్ రావాలి, మాకు ఒక మంచి నాయకుడు కావాలి. జై జగన్.
మొన్నటిదాకా ఇంటికి తెచ్చి
ఇంటికి తెచ్చిచ్చారు, మాకే ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇంటికి మా ఇంటికి తెచ్చిట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు జనాన్ని.
ఎవరు చేశారు అదంతా?
ఏం చేశారు? చంద్రబాబు, చంద్రబాబు నాయుడు
ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు ఒక గంటను మారాడు. ఈ ఎండలో మూడు రోజులైంది, మూడు రోజులు చేయడే ఉన్నాడు. ఆయన వచ్చి ఒక గంటను మారు. ఆయన వల్ల దుప్పటి కప్పుకొని
నాకు ముగ్గురు ఆడపిల్లలు. జగనన్న చదువుకి, పుస్తకాలకి, గుడ్డలకి డబ్బులు అన్ని జగనన్న వేస్తుండు. జగనన్న పిల్లలకి, చదువుకునే పిల్లలకి అన్ని మేలు చేస్తుండు. ఆయనే రావాలి, అన్నే రావాలా మళ్ళీ.
నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు మేలే చేస్తాడు, మేలే చేస్తుండు.
చూస్తారా ఇప్పుడు జగన్మోహన్
ఆ చూద్దాం చూద్దాం. మేము నాలుగైనా టైం నాలుగైనా జగనన్న చూసే పోతాం ఇంటికి.
చూసే పోతారు.
ఆ అంటే అన్ని పథకాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అన్న, అన్ని పథకాలు పెట్టిండు. మా పిల్లలు ముగ్గురు పిల్లలు, నాకు ఆడ పిల్లలు చదువుకునే పుస్తకాలు కానించి, గుడ్డలు కానించి, బుట్లు కానించి, టైలు కానించి అన్ని జగనన్న వేసిండు, జగనన్న వేసిండు.
జగనన్న
అమ్మవాడి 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 మళ్ళీ పార్టీ వాళ్ళు నమ్మము మేము, జగ చంద్రబాబు నమ్మము, మాకు జగనన్న కావాలా.
ఈసారి నేనేస్తా అంటున్నాడు. మహిళలకు మంచి జరుగుతుందా?
మాకు జగనన్న కావాలి.
జగనన్నే కావాలి.
ఆ, మాకు జగనన్న కావాలి.
మరి చంద్రబాబు ఈసారి నేను వస్తే బాగా చేస్తా అంటున్నాడు.
మేము వద్దు, వద్దు, వద్దు. బాబు వద్దు, జగన్ కావాలి. మా బాబు వద్దు.
చెప్పటమే కానీ చేయటం లేదు.
మాకు బాబు వద్దు, జగన్ కావాలి అంతే.
జగన్ కావాలి.
మా పిల్లలకు కానీ చదువులో ఇంతవాడికి ఇంగ్లీష్ మీడియం లేదు. మా పిల్లలకి తెలుగు మీడియం ఉంది ఇంతకు ముందు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కానీ స్కూల్లో స్కూల్లో భోజనం కానీ అన్ని సౌకర్యంగా బాగుంటుంది మా పిల్లలకి. అన్ని క్లాసులు కానీ చదువు విషయంలో చాలా బాగుంటుంది. మా పిల్లల భవిష్యత్తు చాలు మాకు.
జగనన్న రావాలి. ముసలాళ్ళ డబ్బులు మళ్ళీ మూడు రోజులు జగనన్న పక్కకు తొలగాలకి ముసలాళ్ళు పక్క పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి తీసుకున్నారు. తీసుకొని పోయి ఇబ్బంది పడ్డారు, అన్నం నీళ్ళు లేకుండా. మరి పొద్దుగుకిందాక లైన్లో వచ్చిన వాళ్ళకే ఇస్తాము, లేకపోతే ఆగండి అన్నారు. ఆ పద్ధతి మాకు నచ్చలేదు. జగనన్న గెలిచినాక మాకు ముసలాళ్ళకి ఏడింటికల్లా ఆరింటికల్లా మేలు జరిగింది. డోర్ కొట్టి
వాలంటీర్లు ఉన్నప్పుడు ఎలా ఉంది? వాలంటీర్లు
వాలంటీర్లు ఉన్నప్పుడు బాగుంది మాకు, వాలంటీర్లు ఉన్నప్పుడు బాగుంది. మళ్ళీ మాకు జగనన్న రావాలా, మళ్ళీ వాలంటీర్లు రావాలా, ముసలాళ్ళ డబ్బులు ఇంటికి వచ్చి ఇవ్వాలా. ముసలాళ్ళు కాళ్ళు లేని వాళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు ఉన్నారు, మరి రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ దూరం వచ్చి నడిచి తీసుకోలేరు.
వాలంటీర్లు నేను తీయలేదు అంటున్నాడు కదా చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు తీసేసిండు, చంద్రబాబు నాయుడు తీసేసిండు. చంద్రబాబు నాయుడు పద్ధతి మాకు నచ్చలేదు. మాకు జగనన్న రావాలి, మేము సీఎం చూడాలి.
జెండాలు చేతకట్టడమే మీ ఎజెండా, జగన్ కట్టడమే జగన్ ఎజెండా. నా అన్న సింహం, నా అన్న సత్తెనపల్లి గడ్డలో అడుగు ఒకే ఒక్క అరగంటలో నా అన్న సత్తెనపల్లి మొత్తం హడలెత్తిపోవాలా. ఏమనుకుంటున్నావు చంద్రబాబు నాయుడు? మేము పదకొండవ నుంచి మాట్లాడుతున్నాం సత్తెనపల్లి నుంచి. ఏ నేను సవాల్ చేస్తున్నా నీకు, ఏం చేస్తావు నువ్వు మమ్మల్ని? ఏం చేస్తావు? మొన్న పోయి పోస్టుల్లో పెట్టావు, నా అన్న ఇప్పుడు దర్జాగా సత్తెనపల్లికి వస్తాడు, మాట్లాడడానికి వస్తాడు మా కోసం. నువ్వు వస్తావా సింహం లాగా? వస్తావా? ఏం చేద్దామంటే పవన్ కళ్యాణ్ అదే మాట్లాడి దొక్కుతా అంటాడు. నా అన్ననే,
పవన్ కళ్యాణ్ చెప్తున్నాడుగా మహిళలందరూ నాకు ఓటేస్తారని.
నా అన్ననే, నా అన్ననే అదే పాదాలను దొక్కుతా అంటాడు. అరే నువ్వు పోయి సినిమాలు తీసుకో, అరే ప్యాకేజ్ ఇస్తారు నీకు, షూటింగ్ తీసుకోవడం రాకపోతే షార్ట్ ఫిల్మ్ అయినా తీసుకోరా నా కొడక అని మాట్లాడుతున్నా. ఏం చేస్తావు నువ్వు? సత్తెనపల్లిరా, సత్తెనపల్లి గడ్డ, రాంబాబు గారు అంట, అమ్మటి గారు అంట, రాంబాబు గారు అంట. ఆంధ్రాలో ఆంధ్రాలో నా అన్నను ఢీకొట్టి దమ్ము ఎవరికి లేదు. ప్రపంచం తలకిందులైన జగనన్న వన్స్ మోర్.
మేము మా అబ్బాయికి ఇప్పుడు జగనన్న మూడు లక్షలు పెట్టి ఆపరేషన్ చేపించాడన్న. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది. జగనన్న జగనన్న టచ్ చేయాలంటే ముందు మమ్మల్ని టచ్ చేసి అవతలకి వెళ్ళాలా. పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు
ఎవడైనా సరే ఐదుగురున్నారు, తొక్కి పడేస్తాడు మన్నేస్తే వాళ్ళందరినీ. ఎంటికి తాకలేడు మా అన్నది వాడు ఎవడైనా కానీ మన ఎంటికి తాకలేడు వాడు. అలాంటి జగనన్న మేము వదిలిపెట్టుకుంటామన్నా?
మరి ఈసారి నేనే గెలుస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ లేడు. గలాసు జ- జ- కాదు, జగనన్న చెప్పినట్టు సైకిల్ బయట ఉండాలి, టీ గ్లాస్ డస్ట్ బిన్ లో ఉండాలి, ఫ్యాన్ ఇంట్లో ఉండాలి. అదే మన టాలెంట్. రెండు నెలలు అవుతుందని ఇప్పుడు మా అబ్బాయికి ఆపరేషన్ చేపించి మూడు లక్షల పెట్టి చేపించాడు. మాకు అమ్మఒడి వచ్చింది, మళ్ళీ అబ్బాయికి పెన్షన్ వస్తుంది, రుణమాఫీ పడింది, పద్దెనిమిది వేలు వస్తున్నాయి. మా అమ్మకి మేము ఐదుగురు చెల్లెళ్ళు అన్న, ఐదుగురు కూతుళ్ళు. అయితే మా అన్న, మా చాడబుట్టిన మా జగన్ అన్న చచ్చిన అన్నాలు మా జగన్ అన్న వంద సంవత్సరాలు అంటాను. మా జగన్ మాది గార్లపాడన్న. మేము బతికినంతకాలం మా జగన్ అన్నను వదిలిపెట్టుకోమన్నా. ఇదే మాట మా అన్న వంద సంవత్సరాల సీఎం, మన సీఎం అవుతాడన్న.
మహిళలకి మంచి చేయాలంటే చంద్రబాబు రావాలంటున్నాడు.
అసలు వాడు వాడు ఇంటి బయట ఉంటారు, ఇంటికి టచ్ చేయాలంటే ముందు మమ్మల్ని టచ్ చేయాలి. మన సింహం వాడు సైకిల్ ఏకడ బయట ఉంటాడు వాడు, మన ఎంట్రుక కూడా తాకలేడు వాడు.
ముగ్గురు కలిసి వస్తున్నాం మేము.
అసలు ముగ్గురు కాదు, వంద మంది వచ్చినా మన సింహం, వంద మంది వచ్చినా కానీ మన టచ్ చేయలేడు వాడు. వంద మంది వచ్చినా మన ఎంట్రుక టచ్ చేయలేడు వాడు.
మొన్న వస్తాడు, మొన్న
నేను జిఎన్ఎం ఫస్ట్ ఇయర్ డిగ్రీ చదువుతున్నాను. నాకు ఇంటర్ అయిపోయిన కాడ నుంచి జిఎన్ఎం ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యేదాకా నలభై వేలు వేసాడు మా మేనమామ జగన్. నా చదువు అన్నిట్లో తోడుంటున్నాడు. ప్రతి ఇయర్ ఇయర్ ప్రతి ఇయర్ ఇయర్ వచ్చి నాకు ఫార్టీ థౌసండ్ వేస్తున్నాడు మనీ. ఇంట్లో అంతేకాకుండా ముసలి పింఛన్ అందిస్తున్నాడు.
ముసలోళ్ళకి పింఛన్ ఇచ్చడానికి ఇప్పుడు వాలంటీర్ లేరు కదా, మరి ఎలా అనిపిస్తుంది మీకు?
వాళ్ళు లేకపోతే ఇంట్లో ముసలి ఇబ్బందిగా ఉందన్న. వాళ్ళు కావాలి, వాలంటీర్లు కావాలి.
వాలంటీర్
చంద్రబాబు చంద్రబాబు
వాలంటీర్లు.
అంత లేదు, మా అన్నే, మా అన్నే, మాది గార్లపాడు, గార్లపాడు. అందరూ జగన్కే ఓటు, జగన్కే.
ఎప్పుడైనా కూడా.